ఓం శ్రీ సాయినాథాయ నమః. ముందుగా అందరికీ gurupournami శుభాకాంక్షలు. ఈరోజు బాబాగారి దివ్య దర్శనాన్ని మీకు చూయించబోతున్నాను. బాబాగారి దీవెనలు ఎల్లప్పుడూ మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాబాగారి ఆశీర్వాదంతో మీ ప్రతి అడుగు శుభ సమయంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గుడికి వెళ్ళలేని వారి కోసం నేను ప్రత్యేకంగా బాబాగారి దివ్య దర్శనాన్ని చూయించాలనుకుంటున్నానండి. కాబట్టి గుడికి వెళ్ళలేని వారందరూ కూడా బాబాగారి దివ్య దర్శనాన్ని మీరు చూడవచ్చు. అలాగే లైక్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అవడం వల్ల బాబాగారి దివ్య దర్శనం అనేది అందరికీ లభిస్తుంది. ఈరోజు gurupournami సందర్భంగా బాబా గారిని అందరూ దర్శించుకోవడానికి మనం అవకాశం ఇవ్వాలి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ బాబాగారి దివ్య దర్శనాన్ని అందరికీ చూయిద్దాము. ఈరోజు gurupournami సందర్భంగా బాబా గారికి ఇష్టమైన పనులు అందరూ చేయండి. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. అలాగే బాబా గారికి ఎంతో ఇష్టమైన అన్నదానం ఈ gurupournami సందర్భంగా మీకు కుదిరితే వీలైతే అన్నదానం చేయడానికి ప్రయత్నించండి.